గర్భాశయ ముఖ క్యాన్సర్ నివారణ పరీక్షా శిబిరాలు నంద్యాల ఐఎంఏ మహిళా వైద్య విభాగం అధ్యక్ష కార్యదర్శులు డాక్టర్ మాధవి, డాక్టర్ సునీత ప్రారంభించారు. భారతీయ వైద్య సంఘం నంద్యాల శాఖ మహిళా వైద్య విభాగం ఆధ్వర్యంలో సర్వైకల్ క్యాన్సర్ను ప్రాథమిక దశలో గుర్తించటం కోసం ప్రత్యేక స్క్రీనింగ్ పరీక్షా శిబిరాలు మంగళవారం నుండి వారం రోజుల పాటు నంద్యాలలో అన్ని స్త్రీవ్యాధి నిపుణుల ఆసుపత్రుల్లో నిర్వహిస్తున్నారు. మంగళవారం సాయి మల్టీ స్పెషాలిటీ ఆసుపత్రి ప్రాంగణంలో ఉన్న జాబిల్లి ఆసుపత్రిలో నిర్వహించిన ప్రారంభోత్సవ కార్యక్రమంలో నంద్యాల మహిళా వైద్య విభాగం అధ్యక్షురాలు డాక్టర్ మాధవి, కార్యదర్శులు డాక్టర్ సునీత, డాక్టర్ శైలజ లాంఛనంగా రిబ్బన్ కత్తిరించి శిబిరాలను ప్రారంభించారు.
ఇది చేయించినట్టు మళ్ళీ లేకపోతే మళ్ళీ ఇది కూడా ఒక ఫోటో తీయండి.
గర్భాశయ ముఖద్వార క్యాన్సర్ను ప్రాథమిక దశలో గుర్తించటానికి అవసరమైన పాపస్మియర్ పరీక్షలు, హెచ్పివి, డిఎన్ఏ పరీక్షలు 30 సంవత్సరాలు దాటిన మహిళలందరికీ నిర్వహించటం కోసం ఈ శిబిరాలు నిర్వహిస్తున్నామని, కొన్ని పరీక్షలు అందరికీ ఉచితంగా, కొన్ని పరీక్షలు స్తోమత ఉన్నవారికి రాయితీతో, పేదలకు ఉచితంగా వారం రోజుల పాటు నంద్యాలలో ఉన్న అన్ని స్త్రీ వ్యాధి నిపుణుల ఆసుపత్రుల్లో చేస్తున్నామని తెలిపారు.
సర్వైకల్ క్యాన్సర్కి వాటిలో అల్ట్రాసౌండ్లో వాటిలో బయటపడదు. ఓన్లీ ప్యాప్స్మియర్ అనేది టెస్ట్. హెచ్పివి డిఎన్ఏ అనేది చాలా స్పెసిఫిక్. మామూలుగా అది 3500 వరకు ఖరీదు అవుతుంది. ఒక్కొక్క ల్యాబొరేటరీలో ఒక్కొక్కటి. 2 ఏళ్ల క్రితము మేమందరం డాక్టర్స్ కూడా 3000 పెట్టి పరీక్ష చేయించుకోవాల్సి వచ్చింది. ఇది చాలా పెద్దల సహాయంతో డాక్టర్ రవికృష్ణ గారు అందరూ మమ్మల్ని మాకు సహకారం అందించినందుకు మేము ల్యాబ్ వాళ్ళతో మాట్లాడి ఇది 1000 రూపాయలకు మీ అందరికి అందుబాటులో తెస్తున్నాం. అందరూ ఆడవాళ్ళు 30 ఇయర్స్ అబవ్ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోండి. దీంతో పాటు మేము థైరాయిడ్ స్టిమ్యులేటింగ్ హార్మోన్ టెస్ట్ కూడా చేస్తున్నాము. అందరు ఉపయోగించుకోవాలని కోరుతున్నాము. మనకు ఇక్కడ దీనికి సహకారం రోటరీ క్లబ్, లయన్స్ క్లబ్, వాసవి మహిళా గ్రూప్స్, అనేక స్కూల్ టీచర్స్ అందరు కూడా మద్దతు ఇచ్చారు.
ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ ముఖ్య అతిథిగా పాల్గొని మాట్లాడుతూ క్యాన్సర్ ప్రాథమిక దశలో గుర్తించటానికి స్క్రీనింగ్ పరీక్షలు చాలా కీలకమని అన్నారు. ప్రాథమిక దశలో గుర్తిస్తే పూర్తి స్థాయిలో నయం చేయటానికి ఆస్కారం ఉంటుందని, ఎన్టీఆర్ వైద్య సేవలో క్యాన్సర్ ఆసుపత్రుల్లో ఈ చికిత్సలు ఉచితంగా చేస్తారని అన్నారు. మంత్రి ఫారూక్ గతంలో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న సమయంలో కర్నూలు ప్రభుత్వాసుపత్రిలో మంజూరు చేసిన స్టేట్ క్యాన్సర్ ఆసుపత్రి ఇప్పుడు ప్రజలకు అందుబాటులో ఉందని తెలిపారు. నంద్యాల మహిళా వైద్యులు ఏర్పాటు చేసిన ఈ పరీక్షా శిబిరాలలో పరీక్షలు చేయించుకోవాల్సిందిగా సూచించారు.
మహిళా వైద్య విభాగం ఆధ్వర్యంలో ఈ గర్భాశయ ముఖ ద్వారా క్యాన్సర్ ని ముందస్తుగా గుర్తించే పరీక్షలు నిర్వహిస్తున్నారు. ఈ నిర్వహించిన తర్వాత వాళ్ళు ఎవరికైనా ఉంది అని తెలిసినా కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇప్పుడు కర్నూలు జనరల్ హాస్పిటల్లో స్టేట్ క్యాన్సర్ ఆసుపత్రిని ప్రారంభించడం జరిగింది. మన నంద్యాలకు చెందినటువంటి మంత్రివర్యులు ఫరూక్ గారు 2019లో ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్నప్పుడు దాని ప్రాజెక్టును ఆమోదించి నిధులు కేటాయించడంతో ఇప్పుడు ఇటీవల state cancer hospital Kurnool general హాస్పిటల్లో ప్రారంభించారు. కాబట్టి అక్కడ అదేవిధంగా ఎన్టీఆర్ వైద్య సేవలో కూడా ఈ క్యాన్సర్ చికిత్సకు ఉచితంగా చికిత్సలు ఇస్తారు. కాబట్టి ఈ క్యాన్సర్ ఎన్టీఆర్ వైద్య సేవలు ఉన్న క్యాన్సర్ ఆసుపత్రిలో కూడా మీరు చికిత్స పొందడానికి అవకాశం ఉంది. కాబట్టి మనం పరీక్ష చేయించుకుంటే బయటపడుతుందేమనే భయం పడాల్సినటువంటి అవసరం లేదు. అందరికీ ఉంటుందని కాదు, ఎవరికైనా ఉంటే మనం ప్రాథమిక దశలో గుర్తిస్తే పూర్తిగా నయం చెందడానికి, పూర్తిగా మనం ఆరోగ్యకరంగా బాగవడానికి అవకాశం ఉంది.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.